దంగిదేలి రమణయ్య కండికోట రవణమ్మ పల్లిపాటి సీనయ్య బ్రేక్ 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 మధ్యరాజు గారి కొడుకు రమణి గారు ఎలా ఉన్నారు కొమోక చార్ట్ పెట్టుకో అందరూ సరేనా మీకు బాగా చేసుకో వీగపోతారు పవర్ పురంగూరు కొట్టు సవా వేలు మీద రావాల్సిన వేరు పేరున పిలుస్తున్నాం దయచేసి వేరు మీద రావడం అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్న బ్యాటరీతో నడిచేటువంటి ఈ యొక్క ప్రైస్ ఎక్కడికి వారి యొక్క ఉదారం అనేటువంట జరిగింది చాలా చాలా విషయాల్లో కూడా ఇక్కడకి విచ్చేసిన చేసిన దివ్యాంగులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఈరోజు మనం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన కోవు కాన్స్టెన్సీలో ప్రతి మండలంలో కూడా ఉన్న దివ్యాంగులకి ఎవరైతే వాళ్ళు నడవలేకుండా ఉన్నారో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇవ్వాలి అని చెప్పి మనము ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది నాకు ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన పేర్లు ఒక నలభై ఉంటే అవి ఎలక్షన్ అయిపోగానే రెండు మూడు నెలలకే ఆర్డర్ పెట్టి ఆ నలభై ఇచ్చేయడం జరిగింది తర్వాత మనమే ఇంటింటికి పంపించి ఎక్కడున్నాయో ఎవరు అలాగా అవసరం ఉందో అని చెప్పి మనం ఒక స్క్రీనింగ్ లాగా చేపించి వాళ్ళని అందరినీ మేబీ ఇప్పుడు కూడా కొన్ని దగ్గరలో మిస్ అయినాయని చెప్పి వస్తున్నారు వాళ్ళకు కూడా తర్వాత టర్మ్ లో తప్పకుండా ఇస్తాము ఇవన్నీ ఈరోజు ఒక నూట ఏడు సైకిల్ ఈ రోజు మనము ఐదు మండలాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ గుర్చిలో ఇచ్చాము ఇప్పుడు కొడవలూరులో ఇస్తున్నాము ఇవన్నీ ఒకే దగ్గర పెట్టి చేస్తుండొచ్చు పాపం ఈ వర్షాల్లో వీళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళని ఇబ్బంది పడడం ఇష్టం లేక నేనే ఏ మండలానికి ఆ మండలంకి వచ్చి మీకు అందజేసేసి పోవాలని చెప్పి ఈరోజు నేను ఇలా ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది దీనికి మన పీపీఆర్ ఫౌండేషన్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ మీకు అందరికీ సుపరిచితమే ఎందుకంటే రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాము రాజకీయాల్లోకి రాకముందు కూడా ఈ కోవూరు నియోజకవర్గంలో అదే విధంగా జిల్లా మొత్తంగా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మేము చేస్తూ వచ్చాము అందులో ముఖ్యంగా విపిఆర్ విపిఆర్ విద్య విపిఆర్ వైద్యం విపిఆర్ వికాస్ ఇలాగా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే విధంగా రీసెంట్ గానే మీ మండలానికి కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ రావడం జరిగింది ఇక్కడ అందరికీ మహిళలకి అందరికి అది ఎంతో ఉపయోగపడింది చాలా మంది స్క్రీనింగ్ చేయించుకోవడం జరిగింది దాంట్లో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్ళని నేను ఆల్రెడీ చెప్పున్నాను అందరికీ తెలుసా లేదో అది వాళ్ళకి తిరిగి వైద్యం కూడా చేపిస్తున్నాము ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్రోచ్ అయ్యి ఆ వైద్యం సదుపాయాలు కూడా తీసుకోవాలని చెప్పి మీకు అందరికి కూడా నేను మనం చేసుకుంటాను అదేవిధంగా మనకి ఈ ఇప్పుడు పడుతున్న ఈ వర్షాలకి ఎంతో మంది రైతులు సంతోషం ఉన్నారని నేను అనుకుంటున్నాను ఎందుకంటే మనం ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించడం జరిగింది దానివల్ల ఈరోజు రైతులు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి నాకు అందరు చెప్పడం జరిగింది దానికి కూడా నిజంగా చాలా సంతోషం అనిపించింది అదేవిధంగా యువకులకి మనము జాబ్ మేళా నిర్వహించాము వాళ్ళలో కూడా చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి మరి మీ మండలంలో ఎంతమందికి వచ్చాయో తెలియదు ఇప్పుడు కూడా ఇంకా డ్రైవ్ జరుగుతూనే ఉంది మీ మండలంకి వచ్చి ప్రతి ఒక్కరు ఎవరెవరికి ఉద్యోగాలు లేవో అవన్నీ కూడా ఎన్రోల్ చేసుకుంటారు మళ్ళీ కూడా జనవరి ఆఖరిలో ఇంకొక జాబ్ మేళా ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ కంపెనీసే పెట్టి పెట్టబోతున్నాము సో ఇవన్నీ కూడా మనకి వీఫేర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వితరణంతో మనం ఇవన్నీ చేసుకుంటున్నాము మనకి గవర్నమెంట్ ఇచ్చేది ఒక పక్క అయితే దీనివల్ల మనం ఏమేం చేసుకోగలమో అవి కూడా మన కొవ్వరు కాన్స్టిటెన్సీలో చేసుకుంటున్నాం అన్నిటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైంది మీకు అందరికీ తెలుసు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే సంక్షేమము అభివృద్ధి సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు అందులో భాగంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఈ రోజు ఈ అంతర్జాతీయ దినోత్సవ వికలాంగుల దినోత్సవం ఐ మీన్ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మూడు వేల నుంచి వాళ్ళ పెన్షన్ ని ఆరు వేలు చేస్తానని మనకి ఎలక్షన్ ముందు చెప్పారు ఇప్పుడు ఇస్తున్నారు మనం గత ఆరు నెలలుగా దాన్ని తీసుకుంటూనే ఉన్నాము దాని వల్ల ఎంతో మంది లబ్ధి పొందారు దివ్యాంగులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి వాళ్ళు చాలా మంది చెప్పడం జరిగింది దివ్యాంగుల అందరి తరఫున నేను సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మనము రాబోయే రోజుల్లో ఏవైతే చెప్పున్నారో ఇప్పుడే మనం గుంతలు రోడ్లు పూడ్చుకుంటున్నాం అదేవిధంగా ఇళ్ళు కూడా రాబోయే రోజుల్లో రాబోతున్నాయి కొత్త రేషన్ కార్డులు డ్రైవ్ జరుగుతుంది అలాగే పెన్షన్లు కూడా కొత్త డ్రైవ్ జరగబోతుంది కాబట్టి ఇలాంటివన్నీ మనము ఒకటొకటి చేసుకుంటూ ముందుకు వెళ్తాం ఎందుకంటే మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో మన రాష్ట్రం ఎటువంటి దుస్థితికి వెళ్ళిందో తిరిగి అదంతా కూడపచ్చుకొని ప్లాన్ చేసుకొని తిరిగి మనం మనల్ని బంగారు భవిష్యత్తు వైపు బాటలు వేస్తూ మన సీఎం గారు తీసుకెళ్తూ ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా ఆయనకి అండగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ